నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మన వీడియోలో 4 రకాల పప్పులు కలిసిన దోశలు చూపిస్తున్నాను. ఈ దోశలు చాలా చాలా బాగుంటాయి. బ్రేక్ఫాస్ట్ కింద ఈ దోశలు వేసుకోండి ఉదయం పూట. వాటికి కావాల్సిన పదార్థాలు: ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక గ్లాసు మినపగుండ్లు, ఒక గ్లాసు ఎర్రకందిపప్పు, ఒక గ్లాసు పెసలు, ఒక గ్లాసు ముడిబియ్యం, ఈ విధంగా. తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోవాలి. ఈ విధంగా 4 రకాలు వేసి మనం దోశలు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. హెల్త్కి మాత్రం చాలా మంచిది. మనం ఆరోగ్యంగా ఉండాలంటే టిఫిన్స్ కూడా ఇలా హెల్తీగా చేసుకోవాలి. ఈ విధంగా అన్ని 4 రకాలు వేసి నానబెట్టేసి ఒక 6 గంటల పాటు నానబెడితే సరిపోతుంది. ఇవి 6 గంటల పాటు నానబెట్టి ఈ విధంగా మూత పెట్టుకోవాలి ముందు. తర్వాత నానిన పప్పుని ఇలా నానిందా లేదా చూసి జార్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసి దానిలో కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత గిన్నె తీసుకొని ఈ పిండి అంతా గిన్నెలో వేసుకోవాలి. మెత్తగా బరక లేకుండా పట్టుకోవాలి. ఈ విధంగా అట్టుకి జారుడు పిండిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దానిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత బాగా తిప్పుకొని స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఇందులో కొద్దిగా వాటర్ తీసుకొని గుడ్డ తడుపుకొని పెనం హీట్ ఎక్కిన తర్వాత ఆ క్లాత్తో బాగా వాటర్తో తడిపిన గుడ్డతో బాగా రుద్దాలి. తర్వాత అట్టు వేసుకోవాలి. నేను ఇక్కడ నూనె వాడట్లేదండి. చాలా చక్కగా వస్తాయి దోశలు. అట్లా నీళ్లతో రఫ్ చేసుకుంటే క్లాత్ పెట్టి ఇలా ఎక్కడ ప్రాబ్లం లేకుండా అట్టు చాలా బాగా వస్తుంది. తర్వాత సైడ్లు ఎమ్మట కొద్దిగా చుక్క చుక్క ఆయిల్ వేసుకోవాలి.
ఇలాంటి దోశలు హెల్త్కి చాలా మంచిదండి. ఉదయం పూట ఈ నూనె ఎక్కువ తీసుకున్న దోశలు అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఇవి మాత్రం ఇలా చేసుకోండి. ఇలాంటి దోశలు అయితే మనకి మరి జీర్ణ వ్యవస్థలో ఏ ప్రాబ్లము ఉండదు. చాలా ఆరోగ్యం అంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. అసలు మనకి ఇలాంటి దోశలు తిన్నప్పుడు మనకి ఏ ప్రాబ్లం ఉండదని సంతోషంగా ఉంటాం రోజు మొత్తం, ఆరోగ్యంగా ఉంటాం రోజు మొత్తం. అంతేనండి, దోశలు రెడీ అయిపోయాయి. చూడండి, కరకరలాడే దోశలు. ఏ చట్నీ అయినా సరేనండి, పల్లీ చట్నీ అయినా టమాటా చట్నీ అయినా మరి ఏదైనా సరే దేనిలోనైనా ఈ దోశలు చాలా టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి.
మీటర్ నెంబర్ అండి?
నా దగ్గర ఇక్కడ రెండు కూరలు ఉన్నాయి, వాటిని చూపిస్తున్నాను.
అదేనండి, నేను బిల్లు తీసుకొస్తాను.
అంతేనండి, టేస్టీ దోశలు రెడీ అయిపోయాయి.